ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవియే నమః. vidhata tv ప్రేక్షకులందరికీ ఆ కాళభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం మన పీఠంలో జరుపుకోబోయే కార్యక్రమాన్ని గురించి మాట్లాడుకుందాం. ఈ నెల 19వ తేదీ సోమవారం శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమనే జంధ్యాల పౌర్ణమని, రాఖీ పౌర్ణమని అంటారు. ఈ రాఖీ పౌర్ణమి ఎంతో విశిష్టమైనది, అందరికీ కూడా శుభాలు కలిగించేది. ముఖ్యంగా శ్రావణ మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనదని, ఆ శివుడు కంఠంలో ఆ విషాన్ని దాచుకునేటువంటి మాసం ఇదే అని, అలాగే పార్వతీదేవి వివాహం చేసుకుని అత్తవారింటికి వెళ్ళేటువంటి మాసం కూడా ఇదే అని. అందుకే ఈ మాసంలో మంగళగౌరీ వ్రతం విశిష్టమైనది. మంగళవారం చేయాలి. శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతంతో పాటు అలాగే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళాలని చెప్తారు. అయితే మనం ముఖ్యంగా 19వ తేదీ సోమవారం వచ్చింది. ఒక అద్భుతంగా ఈరోజు మనకి అత్యంత ఫలితదాయకమైనటువంటి రోజుగా మనం చెప్పాలి. అందుకే ఆ రోజు మనం శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమాన్ని మనం చేసుకోబోతున్నాం. ఆ రోజు శివశక్తి మహాకాళభైరవ రుద్రహోమం. మీరు అనుకోవచ్చు, గురువుగారు మరి రాజశ్యామలాదేవి మాత, ఆ రాజశ్యామలాకి చేస్తాం, మానసాదేవికి చేస్తాం, మృత్యుంజయుడికి చేస్తాం, అష్టభైరవులకి చేస్తాం. కాకపోతే ప్రత్యేకించి శివునికి శక్తికి మహాకాళభైరవ రుద్రహోమాన్ని కూడా, ఆ పరమేశ్వరుడికి అభిషేకం, ఇవన్నీ కూడా మన పీఠంలో సోమవారం పౌర్ణమి రోజు చేయటం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా ఈ హోమంలో పాల్గొని తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు పంపించి, ఇలా పంపించాలంటే మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్నటువంటి వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ మెసేజ్ హోమం అని పెట్టండి. పెట్టినట్లయితే వివరాలు తెలియచేయబడతాయి. దాని ప్రకారం అందరూ పాల్గొనండి. అలాగే ఈ విశిష్టమైనటువంటి మాసంలో కూడా మనం మీ తరపున హోమం తర్వాత అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. అత్యంత విశిష్టమైనది, అత్యంత ఫలితం ఇచ్చేది అన్నప్రసాద సేవ. ఈ అన్నప్రసాద సేవ కూడా చేయటం జరుగుతుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా పరోక్షంగా అందుబాటులో ఉన్నవారైతే ప్రత్యక్షంగా కూడా వచ్చి పాల్గొనవచ్చు. తప్పకుండా మీకు మంచి ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని, నచ్చాలని భావిస్తాను. ఒక్క లైక్ ఇచ్చి నన్ను మీరు ప్రోత్సహించండి. అలాగే మన వీడియోలన్నీ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి ఆగస్టు 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు 2, 3 స్థానాల్లో సంచరించడం వలన గతం కంటే కాస్త అనుకూలంగా ఉంది. అంటే కొద్ది రోజులు రెండవ స్థానం, తర్వాత ఈ రెండవ స్థానం నుంచి మూడవ స్థానానికి కుజుడు వెళ్ళిపోతాడు. తప్పకుండా మీరు ఏదైతే కృషి చేస్తారో, మీరు ఏదైతే కష్టపడతారో ఆ కష్టానికి తగ్గ గుర్తింపు కూడా లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక పని అనుకుంటే రాత్రి పగలనక కష్టపడే తత్వంతో ఉండటం అది మీకు అనుకూలమైనటువంటి మార్పులను సంభవించబోతుంది. అలాగే ఒక్కొక్క పని శరవేగంగా పూర్తవటం, కొన్నిసార్లు ఆలస్యం అవటం మీకు అర్థం కాదు. ఏమిటి, ఒక స్టెప్ ఈజీగా ఎక్కేసాం, మరొక స్టెప్ ఎక్కేటప్పటికి కాస్త కష్టం అవుతుంది అనేటువంటి కాస్త చిన్నపాటి వెలితైతే ఉంటుంది. కానీ దిగులు పడాల్సిన అవసరం లేదు, ఆ స్టెప్ కూడా ఎక్కేస్తారు. అలాగే రాష్ట్రాధిపతి కుజుడు ఆగస్టు 26వ తేదీన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన బంధువులు, మిత్రులు ఇలా అందరూ కూడా మిమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. అందరితో కూడా ఒక సఖ్యత అనేది ఉంటుంది. ఇంకా కుటుంబ సభ్యుల్లో కూడా కాస్త కలుపుగోరుతనం, వారే మీ బలం అన్నట్లుగా ఉండటం కూడా జరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు అయితే సామాన్యంగానే ఉంటాయి. అందులో అయితే అద్భుతమైనటువంటి మార్పులు అయితే కనపరచడం లేదు. ఇక ఖర్చుల గురించి మాట్లాడుకుంటే కాస్త అందరూ ఎప్పుడైతే మిమ్మల్ని గుర్తించటం, గౌరవించటం మొదలుపెట్టారో కాస్త భేషజాలకు పోవటం కూడా జరుగుతుంది. ఏదో గొప్పలకు పోవటం, ఇలాంటి వాటి వలన అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతాయి. అందువలన జాగ్రత్తగా ఉండాలి. ఉన్నదానితోనే తృప్తిగా ఖర్చు పెట్టడం అలవాటు చేసుకోండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికైతే తమ ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ ఒత్తిడి తగ్గించుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇక నిరుద్యోగులైతే అవకాశాలను సద్వినియోగపరచుకోవాలి. లేకపోతే కాస్త ఇబ్బంది వాతావరణం ఉంటుంది.
అవకాశాలను మాత్రం జారవిడుచుకోకుండా మీరు చిన్నది అది ఇది అనుకుంటా కనీసం ఎక్స్పీరియన్స్ కోసమైనా జాబ్ని చేస్తూ ఉండండి. రాజకీయ నాయకులకైతే పర్వాలేదు, సాధారణంగా ఉంది. కాస్త మాసం ఎండింగ్లో మాత్రం అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా సాధారణంగానే ఉంది. అన్నీ అనుకూలంగా ఉన్న మీ పై అధికారులకు మీకు మధ్య కాస్త గ్యాప్ ఏర్పడటానికి కొంతమంది వ్యక్తులు కారణం అవుతారు. వారు మీ గురించి నెగిటివ్గా కమ్యూనికేట్ చేయటం వలన వారు మీ పట్ల కాస్త అటు ఇటుగా ఉండటం జరుగుతుంది. అలాంటివి ఏవైనా ఉంటే మీరు వెంటనే క్లారిఫై చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే అవి చిలికి చిలికి గాలివానగా మారుతాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణంగా లాభాలైతే యాజ్ యూజువల్గా ఉంటాయి. ఒత్తిడి అయితే కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దీనివలన అనుకోకుండా ఏదో ఇది చేస్తే మనకి ఎలా బెనిఫిట్ అవుతుంది, అది చేస్తే ఎలా బెనిఫిట్ అవుతుంది అన్నటువంటి ఆలోచనలతో మీరు రాంగ్ స్టెప్స్ వేయడానికి అవకాశం ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం. ఈ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వలన మరలా కొంత నష్టపోవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. నూతన పెట్టుబడులు అయితే ప్రస్తుతం అంత ఆమోదయోగ్యంగా లేదు. ఒకవేళ అలా చేయాలి అనుకుంటే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని కూడా ఒకసారి చూపించుకోండి. అలాగే ఇక కళాకారులు, సినిమా రంగం కావచ్చు, టీవీ రంగం కావచ్చు, ఎవరైనా సరే కళాకారులకి కొద్దిగా అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే ఇక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్సే బాగుంది. విద్యార్థులు చదువులో ఏదో ఒక కొత్తగా ఉంటుంది, అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే కాంపిటేటివ్ వాతావరణం పెరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే కాన్సన్ట్రేషన్ లోపం కూడా పెరిగిపోతుంది. ఈ సమస్యలన్నీ కూడా మీకు ఎలా ఉంటుందంటే కాస్త గందరగోళ వాతావరణం విద్యార్థులకు ఉంటుంది. దీని నుంచి క్లారిటీగా ఉండాలి. ఎందుకంటే కొత్త సిలబస్లు, కొత్త వాతావరణం అంత ఇబ్బంది ఉన్నా మరలా మీరు కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే అంత సవ్యంగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. విశ్రాంతి ఉండదు, అలిసిపోతూ ఉంటారు, ఎక్కువగా పని చేయటం, ఇలా దీని వలన కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. మరి గ్రహ సంచారాన్ని చూసినట్లయితే కుజుడు, బుధుడు, శుక్రుడు శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నారు. రవి మాత్రం కాస్త ఇబ్బందికర వాతావరణంలో ఉన్నారు. ఈ రవి అనుకూలంగా లేకపోతే ఆరోగ్యం గురించి కావచ్చు, లేకపోతే అధికారుల్లో కనెక్టివిటీ కావచ్చు, కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. అందువలన కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు సూర్యగ్రహానికి మంత్రాన్ని పఠిస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః ఈ మంత్రం ప్రతినిత్యం 19 సార్లు ఉదయం సాయంత్రం మంత్రాన్ని పఠించడం, సూర్యునికి ఒక ఎర్రని పువ్వుతో ఆర్ఘ్యాన్ని ఇవ్వటం అద్భుతమైనటువంటి ఫలితాలు. అలాగే గోధుమ రొట్లను ఎవరికైనా వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ చక్కని కూర పెట్టేవండి, వాళ్ళని సంతృప్తిగా తినిపించండి, మంచిగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించండి, మంచి అందరికీ జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.